కుంభరాశి వారికి మీ జీవితంలో ఈ సమయంలో ఒక అద్భుతమైనటువంటి ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఒక వ్యక్తి, మీరు ఊహించని వ్యక్తి, మీ గురించి చాలా రోజులుగా గమనిస్తున్నటువంటి ఒక అదృశ్య సహాయకుడు మీ జీవితాన్ని నెమ్మదిగా అడుగుపెట్టబోతున్నాడు. మరి అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి ఒక రహస్య వ్యక్తి గురించి తెలుసుకుందాం. మరి మీ జీవితాన్ని మార్చడానికి గల ఆ వ్యక్తి మరి మీకు దగ్గర పడుతున్నాడంటే ఆ వ్యక్తి ఎవరై ఉంటారు? ఆ వ్యక్తి వలన మనకి ఏ విధమైనటువంటి అవకాశాలు ఉన్నాయి? ఈ సమయంలోనే ఆ వ్యక్తి ఎందుకు దగ్గర పడుతున్నాడు? మరి ఆ వ్యక్తి మీ జీవితాన్ని ఏ విధంగా మార్చబోతున్నాడు? ఈ వ్యక్తి ఎవరై ఉండొచ్చు? మరి ఈ వ్యక్తి ఏ రూపంలో మీకు సాయం చేస్తాడు అనేది పూర్తి విషయాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. మరి మీ గురించి చాలా రోజులుగా గమనిస్తున్నటువంటి ఆ అదృశ్య సహాయకుడు మీ జీవితంలో నెమ్మదిగా అడుగు పెట్టబోతున్నాడు. మరి ఈ వ్యక్తి సాధారణమైనటువంటి వ్యక్తి కాదు, మీ జీవితంలో ఒక పెద్ద చేంజ్ని తీసుకురాబోతున్నాడు. మీరు అదృష్టంలోకి ఒక కొత్త తలుపు తెరవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ వ్యక్తి మరి పూర్తిగా మిమ్మల్ని ఒక అవకాశం అనేది కూడా రప్పించబోతున్నాడు. దానివలన మీ జీవితంలో ఎప్పటికెప్పుడు కూడా ఒక మంచి అవకాశాలను మీరైతే సాధించుకునేటువంటి ఒక మార్గంగా నిలబడుతుంది. మరి ఈ రోజున కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఈ వీడియోనైతే చూడాలి. మరి ఆ వ్యక్తి రహస్యంగా ఎందుకు ఉంటున్నాడంటే, కుంభరాశి వారికి వచ్చేటువంటి వ్యక్తి మీ ముందు ప్రత్యక్షంగా కనిపించకపోయినా సరే దూరం నుంచి మీకు లాభంగా ఉండి కదులుతున్నాడు. మీ పనిని గమనిస్తున్నాడు, మీ యొక్క శ్రమను అర్థం చేసుకుంటున్నాడు, మీరు ఏ సమయంలో మీకు సహాయం చేయాలో పరిశీలిస్తున్నాడు, మీ పరిస్థితి మారేందుకు దారి కూడా వెతుకుతున్నాడు. ఈ వ్యక్తి రహస్యంగా ఉండడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే అది మీపై ఉన్నటువంటి ఒక గౌరవం. మరి ఈ సమయంలో ఆ వ్యక్తి ఎందుకు దగ్గర పడుతున్నాడంటే, కుంభరాశి వారికి గ్రహస్థితి ప్రస్తుతం ఒక ప్రత్యేక కోణంలో ఉంటుంది. ఈ సమయంలో మీ జీవితంలోకి వచ్చేటువంటి వ్యక్తులు మీ వృత్తికి, మీ ఎదుగుదలకి, మీ యొక్క మార్పుకి దోహదపడతారు. గురుదృష్టి, శని దూరదృష్టి అడ్డంకులు కూడా తొలగించడానికి రాహు యొక్క సీక్రెట్ కనెక్షన్ శక్తి అనేది ఉంటుంది. ఇది చాలామందికి అర్థం కాదు. ఎందుకంటే ఇది అర్థం కాని అయోమయమైనటువంటి ఒక పరిస్థితి. ఈ అవకాశాన్ని తీసుకొచ్చేటువంటి వ్యక్తి మీ దారిలోకి రావాలి అనుకునేటువంటి మార్గం కూడా చాలా స్పెషల్ అన్నమాట. చాలామందికి అలా రావడం వలన మనకి చాలామంది వచ్చి నష్టపెట్టారు తప్పించి మనకి ఎవడో సహకారం చేయలేదు, ఎవడు కూడా మనని అంతగా మంచిగా చూడలేదు అనే ఆలోచనలు మీకు ఎప్పుడూ ఉండవచ్చు.
కానీ చూస్తే నువ్వు చాలా కరెక్ట్‌గా ఈ రోజున ఆ యొక్క ఆలోచనలు తీసుకోబోతున్నావు. ఆ వ్యక్తి మీ జీవితాన్ని ఏ విధంగా మారుస్తున్నాడంటే ముఖ్యంగా కొన్ని విషయాలు చెప్తాను మీకు. ఈ వ్యక్తి జీవితంలో ముఖ్యంగా కొన్ని మార్పులు తీసుకొస్తాడు. అందులో ఒకటిది, ఒక పని మీద మీకు సడన్ క్లారిటీ. అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే నువ్వు చాలా కాలంగా ఆగిపోయినటువంటి ఒక పని ఈ వ్యక్తి చెప్పేటువంటి ఒక మాటతో ముందు కదులుతుంది. అది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు. ఆడవారికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ ఉంటుంది. మగవారికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అధికారం ఉంటుంది. ఈ రెండిటి వలన మీ జీవితాన్ని ఒక మార్పు అనేది కలిగించవచ్చు. మరొక పెద్ద అవకాశం. మరి ఉద్యోగంలో, మరి బిజినెస్, పర్సనల్ లైఫ్‌లో ఏదో ఒక విషయంలో కూడా ఒక కొత్త డోరు తెరుస్తాడు. మీ మీద విశ్వాసం పెంచేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక అవకాశంగా కూడా దక్కుతూ ఉంటుంది. ఇది ఒక చిన్న అవకాశం కాదు మిత్రమా, ఇది ఒక పెద్ద అవకాశం. మీరు గమనించాల్సినటువంటి ఒక విషయం. మీ మీద విశ్వాసం పెంచుతాడు, కానీ మీరు అవమానంతున్న చోటే అంతగా మీరు నువ్వు చేయగలవు అని నిన్ను వినిపించి నిలబెట్టేటువంటి ఒక ఆత్మవిశ్వాసం కూడా ఉంటుంది. అంటే నీ మీద నీకే విశ్వాసాన్ని పెంచుతున్నాడు. ఈ వ్యక్తి ఎవరు కావచ్చు అంటే మిత్రమా, ఈ వ్యక్తి ఎవరో నువ్వు ఇప్పటివరకు చెప్పలేనప్పటికీ గుర్తుంచుకునేందుకు కొన్ని సూచనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మరి మీకు గుర్తుంచుకునేందుకు కొన్ని సూచనలు అంటే మీకు కొద్దిగా అంటే పలానా వ్యక్తిని నేను క్లారిటీ చెప్పలేను, కానీ ఆ వ్యక్తి విషయంలో మీకు ఏ విధంగా ఉంటుందో కూడా చెప్తాను. మీతో ఇటీవల మాట్లాడినటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు. మీరు కష్టాన్ని గమనించినటువంటి ఒక పెద్దవారు కూడా అయి ఉండొచ్చు. మీరు ఉద్యోగంలో ఒక మెచ్చుకునేటువంటి ఒక వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. లేదా పూర్తిగా ఒక కొత్త వ్యక్తిగా ఉండొచ్చు, ఒక పాత పరిచయస్తుడు కూడా ఉండొచ్చు. ఈ వ్యక్తి మీద మీరు ఒక మంచి భావన ఉంటుంది. ఎలాంటి స్వార్థం లేదు. ఇతను మంచివాడు, లేదా ఈమె మంచిది, ఈవిడ మనకి సహకారంగా ఉంటుంది, ఈవిడ విషయంలో మనకి మంచిగా ఉంటుంది, లేదా ఇతను మనకి మంచిగా ఉన్నాడు, ఇతని విషయంలో మనకి అన్నీ అనుకూలంగా ఉన్నాయని మీరు ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా కూడా ఉంటారు. మరి తన మనసులో ఇతని జీవితం వెలుగులోకి రావాలని ఒక ఓన్లీ వన్ థాట్, అంటే మీ జీవితం ఒక మంచి స్థితిలోకి రావాలి, మిమ్మల్ని ఒక మంచి స్థితిలోకి తీసుకెళ్ళాలంటుంది. అలాంటి వ్యక్తులు చాలా అరుదు. అలాంటి వాళ్ళని మనం ఎప్పుడూ కూడా పోగొట్టుకోకూడదు. మరి ఈ వ్యక్తి మనకి ఏ విధంగా మనకి సహకారం చేస్తాడు అని అంటే, సాయం తప్పనిసరిగా డబ్బుతోనే కాదు మిత్రమా. కుంభరాశి వారికి ఈ సమయంలో వచ్చేటువంటి సాయం అనేక రకాలుగా కూడా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనకి ప్రతి ఒక్కరూ కూడా డబ్బే ఇవ్వాలని రూల్ లేదు. మంచి సలహా సమాచారం కూడా ఇవ్వచ్చు. ఆ ఒక్క చిన్న సలహా, ఆ యొక్క చిన్న సమాచారమే మన జీవితాన్ని కూడా అద్భుతంగా కూడా మారుస్తుంటుంది.
ఒక పరిచయం అలాగే ఒక అవకాశంగా కూడా మారుతూ ఉంటుంది. మరి ఒక అడ్డంకి తొలగించేటువంటి మార్గం కూడా ఉండొచ్చు. ఒక మాట వల్ల వచ్చేటువంటి ధైర్యం కూడా ఉంటుందన్నమాట. ఈ వ్యక్తి మనకి సాయం చిన్నదిగా కనిపించినా ఇతను మనకి ఏం చేస్తున్నాడు అంటే ఏంటంటే సమాచారం అందించడం అనేది ఎవరు పడితే వాళ్ళు అందించలేరు. ఎందుకంటే దానికి ఎంతో ధైర్యం ఉండాలి. ఒక సలహా ఇవ్వడం అంటే వాడు ఆచరించేవాడి, వాడికి మనం చెడు చెప్తే వెంటనే మనం ఆ చెడులోకి వెళ్ళిపోతాం. కానీ మంచి చెప్తాం అనేది చాలా రేరు. ఎందుకంటే మంచి చెప్పేవాడు ఎప్పుడూ కూడా మనకి శత్రువులానే కనపడతాడు. అలాగే ఒక అవకాశం అనేది మనకి వచ్చిన అవకాశాన్ని ఇది మనకి సరైన అవకాశమా కాదా అని కూడా మనం గమనించలేం. ఎందుకంటే చాలామంది ఏముందిలే ఈ అవకాశం ఎప్పుడు వచ్చేదే కదా అని అనుకుంటారు. కానీ దాన్ని పట్టుకుంటేనే మీరు ఆకాశాన్ని అందలం దాకా ఎక్కగలరని మీరే గమనించలేరు. ఈ యొక్క అడ్డంకు తొలగించే మట్టి మార్గాలు మీరు వెళ్ళే దారిలో మీకు ఏదైనా ముళ్ళ కంచెలు అడ్డున్నా కూడా ఆ అడ్డును తొలగిస్తాడు. ఒక మాట వల్ల సరైన ధైర్యం కూడా మీకు వస్తుంది. కుంభరాశి వారికి లభించేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఫలితాలు కూడా కొన్ని ఉన్నాయి. అవేమిటంటే ఈ రహస్య వ్యక్తి దగ్గర పడడం వలన మీకు ముఖ్యంగా మూడే మూడు ఫలితాలు కూడా ఉన్నాయి. అవేమిటంటే మీ గూఢ సమస్య పరిష్కారం అవుతుంది. అంటే గతంలో మీకు ఏదైతే పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయో, నిగూఢ అంటే ఏదైతే మనకి పరిష్కారం అవ్వని ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మీరు ఎవరితో చెప్పుకోలేని సమస్యలు కూడా దారి కనుక్కుంటుంది. ఇది ఒక ముఖ్యమైనది. రెండవది, పెద్ద నిర్ణయాలు కూడా సరైన దారిలో పడతాయి. అంటే పెద్ద పెద్ద నిర్ణయాలు మీరు చేయలేమేమో, మనం మానవ బలం సరిపోదేమో, దైవ బలం లేదేమో, మనకు అనుకున్న బలంగా ఇబ్బందులు జరుగుతాయేమో అని అనుకున్నటువంటి పనులు కూడా మీరు ఎవ్వరికీ కూడా నిర్ణయాలు పూర్తిగా దైవ బలం లేదు, మానవ బలం లేదని కూడా అనుకున్నవి కూడా దైవ బలం మరియు మానవ బలం కలుస్తాయి. ఇది మీకు ఒక మంచి ఆపర్చునిటీ. ఇక విధి మలుపు. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం విధి రూపంగా మార్చేటువంటి ఒక టర్నింగ్ పాయింట్ అని మీరు గమనించాలి. ఈ వ్యక్తిని ఎలా గుర్తించాలంటే ఒక విషయం గమనించండి, మీరు అసలు గుర్తించిన అవసరంలా. ఎందుకంటే మనకు సాయం చేసేవాడు భగవంతుడు మనకు పంపిస్తున్నాడు. అంతేగాని వాడే వీడు చేస్తున్నాడని మీరు వాడి గురించి తెలుసుకుంటే వాడు మీకు సాయం చేయడం మానేస్తాడు. కాబట్టి ఈ వ్యక్తితో మాట్లాడేటప్పుడు అధిక నమ్మకం, సానుభూతి, మాటల్లోని శాంతి, నీకు మీకోసం ఏదో చేయాలన్న భావన కూడా కనబడుతూ ఉంటుంది. ఎవరైనా ఇలా ఉంటే అతనే ఈ వ్యక్తి. అది మీకు తోబుట్టువు కావచ్చు, బంధువు కావచ్చు, అన్నదమ్ముడు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, బయట వ్యక్తి కూడా కావచ్చు, నీ గురించి తెలిసినటువంటి ఒక వ్యక్తి అయి ఉండొచ్చు. ఈ వ్యక్తితో మీ కనెక్షన్ ఎంతో కాలంగా ఉంటుంది. కుంభరాశి వరకు వచ్చేటువంటి వ్యక్తి కనెక్షన్ కొందరికి నెలలు, కొందరికి సంవత్సరాలు, కొందరికి జీవితకాలం. ఈ వ్యక్తి జీవితాన్నే ఒక దశగా నుంచి మార్చి తీసుకెళ్ళేటువంటి ఒక వ్యక్తి అయి ఉంటాడు. మరి ఈ సమయంలో ఉండేటువంటి జాగ్రత్త కూడా అవసరమే. మరి విశ్వసించాల్సిన వారే ఎవరు, దూరంగా పెట్టవలసిన వారు ఎవరు, దూరంగా ఉండాల్సిన వారు ఎవరు అనేది కూడా మీరు గమనించాలి.
అదే మీరు గమనికతోనే గమనిస్తేనే మంచిది. ఈ వ్యక్తి మంచి మనసుతో వస్తాడు, కానీ పక్క వ్యక్తి జోక్యం చేసుకోకుండా చూసుకోవాలి. నీ మార్పు ప్రారంభమైంది మిత్రమా. కుంభరాశి వారికి అనుకున్నది అనుకున్నట్లుగా ముందుకు తీసుకువెళ్ళిపోయేటువంటి రోజులు వస్తున్నాయి. మీ జీవితంలో ఒక కొత్త వెలుగు తీసుకొస్తున్నటువంటి వ్యక్తి దగ్గర పడడం మొదలు పెడుతుంది. మరి రానున్న రోజులలో మీ జీవితంలోనే ఒక మంచి దారులు తెరుచుకుంటాయి. ఈ వ్యక్తి మీ అదృష్టం పెద్ద తలుపులు తెరిచేటువంటి వ్యక్తి. ఈ మీ జీవితంలో మీ దిశనే భవిష్యత్తుగా మార్చబోతున్నాడు. సిద్ధంగా ఉండండి. మంచి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, మేము చెప్పిన విషయాలు మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.